రామ జన్మభూమి బాబ్రీ మసీద్ వివాదంలో సుప్రీంకోర్టు తీర్పు మేరకు అయోధ్యలోని ధన్నీపూర్ గ్రామంలో మసీదు నిర్మాణానికి ప్రభుత్వం కేటాయించిన ఐదెకరాల స్థలం తన కుటుంబానికి చెందిందని ఢిల్లీకి చెందిన మహిళ రాణి పంజాబీ చెప్పారు. ధన్నీపూర్ గ్రామంలో తమ కుటుంబానికి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు ఎకరాల భూముందని, అందులోనే ఐదెకరాలను మసీదు కోసం ప్రభుత్వం కేటాయించిందని ఆమె తెలిపారు. స్థల యాజమాన్యానికి సంబంధించిన అన్ని పత్రాలు తమ వద్ద ఉన్నాయని, స్థలాన్ని తిరిగి సొంతం చేసుకునేందుకు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తానని ఆమె పీటీఐకి తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం వరకు ఆ భూమిలో తాను, తన కుటుంబం వ్యవసాయం చేశామని, తన తండ్రి ఆరోగ్యం క్షీణించడంతో చికిత్స కోసం ఢిల్లీకి వచ్చి స్థిరపడ్డామని చెప్పారు. ఆ భూమిలో మసీదు నిర్మించడంపై తనకేమీ అభ్యంతరం లేదని, అయితే ప్రభుత్వం తనకు న్యాయం చేయాలని కోరుతున్నానని చెప్పారు. అయితే మసీదు నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన ఇండో ఇస్లామిక్ కల్చరల్ ఫౌండేషన్ అధ్యక్షుడు, Sunni Central Waqf Board chairman Zafar Farooqi ఆమె వాదనను తోసిపుచ్చారు. ఆమె వాదనను రెండు వేల ఇరవై ఒకటిలోనే అలహాబాద్ హైకోర్టు కొట్టివేసిందన్నారు. తాము ఇప్పటికే అనేకసార్లు రాణిని కలిసి ఆధారాలు చూపించాలని కోరామని, అయితే ఆమె చూపలేదని ఫౌండేషన్ సభ్యుడు ఒకరు చెప్పారు. కాగా మసీదు నిర్మాణం ప్రాజెక్టు పనులు ఈ ఏడాది అక్టోబర్లో ప్రారంభం కానున్నట్లు జుఫర్ ఫారూకీ తెలిపారు. మసీద్ డిజైన్స్ను తిరిగి రూపొందించడం వల్ల నిర్మాణంలో జాప్యం జరిగిందని, నిధుల సమీకరణకు సంబంధించి ఎఫ్సీఆర్ఏ సర్టిఫికెట్ కూడా ఇంకా రాలేదని చెప్పారు.